వాడు ఇంత torture అనుభవిస్తాడు అని మాకు ఎప్పుడు ఏది కూడా షేర్ చేసుకోలేదు. షేర్ చేసు బరాబర్ చెప్తారు రాజుగానికి వాడిని వాడిని ఆమె చంపేది ఉండే కానీ వాడు చచ్చేది లేకుండే. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా మీదే అంటున్నారు. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పెళ్ళాల వాళ్ళను లవర్ల వాళ్ళను torture అయితే సూసైడ్ చేసుకొని పోకుర్రి. అది అది మీ అబ్బాయి బాధపడతారు. ఒకసారి ఆ వీడియోలు చూడుర్రి, మేము బాధపడేది కానీ వాళ్ళ అబ్బాయి బాధపడేది కానీ. ఒకసారి రాజు వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో చూడు. రాండి ఒకసారి పెద్దపల్లికి వచ్చి చూడుర్రి వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బాధపడుతుంది. అంతేగాని పెళ్ళము torture పెట్టిందనో లవర్ torture పెట్టిందనో ఇంకేమన్నా సావు అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు. మీరు చచ్చిపోయినంత మాత్రాన మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, మీ మీ ఫ్యామిలీకి ఇంకా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అవుతుంది కానీ మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనేది ఎక్కడ లేదు. దయచేసి ఎవ్వరూ తొందరపడి రాంగ్ డెసిషన్ తీసుకోకండి, బతికి సాధించురి ఏదున్నా కూడా అంతే. ఇప్పుడు దిలీప్ అన్న వీళ్ళు వీళ్ళు ఎవరు మాట్లాడే పరిస్థితుల్లో లేరు. వీడియో చూసే ప్రతి ఒక్కరు మన గడ్డం రాజు ఆత్మ శాంతి ఉండాలి. వాడు ఎక్కడున్నా కూడా అంటే వాడు ఏ రూపంలో ఎక్కడున్నా కూడా వాడు హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ జన్మ ఏమన్నా ఉంటే కూడా మనకు మంచి లైఫ్ దొరకాలని కోరుకుందాం. Thank you.